ఇస్తాను. ఎప్పుడైతే ఆ మీటింగ్లో ఆ పర్సన్ చూసారు, ఈ బిజినెస్లో ఏదో విషయం ఉందని అర్థమైంది. బిజినెస్ స్టార్ట్ చేశాను. తర్వాత బ్రాంచ్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేశాను 4400. తర్వాత సిల్వర్ డైరెక్టర్ లెవెల్ అచీవ్ చేశాను 7800. నా ఫ్యాక్టరీలు 7300 కాస్త ఇక్కడ 7800 రూపాయలు వచ్చింది పార్ట్ టైం చేస్తే. అప్పుడు ఒక డిసిషన్ ఏం తీసుకున్నానంటే, ఉన్న ఉద్యోగం వదిలేసి వెస్టేజ్ని ఫుల్ టైం తీసుకుందామని చెప్పేసి ఫుల్ టైం తీసుకున్నాను. ఫుల్ టైం తీసుకున్న నా మొదటి నెల ఇన్కమ్ చూస్తే 19,249 రూపాయలు వచ్చిందండి వెస్టేజ్ నుండి. ఇక్కడ చాలా మంది రిస్క్ చేయడానికి ఇష్టపడరు. ఉన్న ఉద్యోగం వదిలేస్తే ఏమైపోతుందో, ఉన్న ప్లేస్ నుంచి ఇప్పుడు కొత్తగా ప్రయత్నించడానికి ఇష్టపడరండి. డబ్బు అనేది ఊరికే వస్తుందా? మీరే చెప్పండి. Yes or no? Yes or no? డబ్బు అనేది ఊరికే ఛాలెంజ్ చేస్తున్నాడంట. ఎవరితో అంటే డబ్బుతో. నాకు డబ్బు వస్తే నేను ఏమైనా చేస్తానని చెప్పి ఛాలెంజ్ చేస్తే డబ్బు ఏమైందంటే, అరే బాబు నువ్వు ఏమైనా చేయి నేను వస్తానని చెప్పిందంట. వీడు ఛాలెంజ్, డబ్బు వస్తే ఏమైనా చేస్తాడంట. వెస్టీజ్లో చాలా మంది ఉంటారు, సార్ ఒక 10,000 వచ్చిందంటే నాకు దులిపేస్తాను సార్. ఏం దులిపేస్తారు? ఆ 10,000 రావడానికి ముందు దులపాలి కదా మనం. ఇప్పుడు 10,000 వస్తే దులిపేస్తాడు వీడు. ఆ 10,000 రావాలంటే 10,000 వచ్చి బిజినెస్ మనం ఇవ్వాలి ఫస్ట్. 10,000 ఇచ్చే బిజినెస్ మనం ఇవ్వాలండి. ఇప్పుడు ఒక లేడీ ఒక 5 కేజీలు పప్పు మిల్లుకి తీసుకుని వెళ్ళింది. మిల్లుకి తీసుకుని వెళ్ళి ఆ కిందనేమో 100 కేజీలు డ్రమ్ము పెట్టింది. నిండుద్దా? నిండుద్దా అండి? పప్పు తీసుకెళ్ళింది 5 కేజీలు, డ్రమ్ము మాత్రం నిండదు. ఇక్కడ చాలా మంది లీడర్స్ చేస్తున్న మిస్టేక్ ఏమంటే, ఇచ్చిన బిజినెస్ తక్కువ, ఎక్స్పెక్టేషన్ ఎక్కువ. మనం ఎంత బిజినెస్ చేస్తున్నామో ఫస్ట్ ఇక్కడ ఏమిటంటే వెస్టీజ్ సిస్టమ్ ఒకటే చెప్తుంది, అసలు ఈ బిజినెస్ ఎందుకు చేయాలో మీకు క్లారిటీ తీసుకోండి అని చెప్తుంది. ముందు చాలా మంది ఏం చేస్తారంటే ఎలా చేయాలని ఆలోచిస్తారండి. ఎలా చేయాలని ఆలోచిస్తే ఈ వ్యాపారంలో మనం కొద్ది కాలం మాత్రం నిలబడతామండి. ఎందుకు చేయాలని ఆలోచిస్తే మాత్రం పర్మనెంట్గా నిలబడతాం ఈ వ్యాపారంలో మనం. ఎందుకు చేయాలనేది ఇంపార్టెంట్. ఇప్పుడు చూడండి, ఈ వ్యాపారం ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక వ్యక్తి ఒక ట్రైన్ బోగిలో కూర్చున్నాడు, ఇంకొక వ్యక్తి ఉన్నాడు, వాళ్ళిద్దరు మాత్రమే ఉన్నారు అక్కడ. ఆ ఇద్దరుంటే ఒకరికొకరు పరిచయం చేసుకుని కొద్దిగా క్లోజ్గా మూవ్ అయిన తర్వాత ఒక వ్యక్తి ఏమన్నాడు అంటే, ఇక్కడి నుంచి నువ్వు దూకే అని చెప్పారండి. ఏం చెప్పారండి? గట్టిగా చెప్పండి. దూకేమని చెప్పారు. అయితే ఆ వ్యక్తి నీతో మాట్లాడుతున్నాను కదా, నన్ను చనిపోమంటున్నావు నువ్వేం చెప్పి ఆర్గ్యుమెంట్ చేసి ఆయన సీట్లు ఆయన కూర్చున్నారు, ఈయన సీట్లు ఈయన కూర్చున్నారండి. మరి కాసేపటి తర్వాత వెనక నుండే భోగి నిప్పు అంటుకుంది, టగ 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 కాలిపోతుందండి. అప్పుడు ఆయన వచ్చి ఇతని దగ్గరికి వచ్చి ఎలా దూకాలని అడుగుతాడా, ఎలాగో దూకేస్తాడా? ఎందుకు ఇందాక దూకమంటే దూకలే, ఇప్పుడు ఎందుకు? 100% ఇందాక ఎందుకు దూకాలని క్లారిటీ లేదు, ఇప్పుడు ఎందుకు దూకాలని క్లారిటీ ఉంది. ఎందుకు చేయాలి బిజినెస్ అనేది మీకు క్లారిటీ ఉండాలి ఫస్ట్. ఎందుకు ఈ బిజినెస్ చేయాలని క్లారిటీ ఉండాలి. ఈ బిజినెస్ ఎందుకు చేయాలి? మన పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలి. బిజినెస్ ఎందుకు చేయాలి? నాకు మంచి లగ్జరీ కారు కావాలి.